Karthika మాసం బహుళపక్షం ద్వాదశి రోజున ఆచరించాల్సిన విధి విధానాలు. ఈ రోజున తులసి పూజ, గోపూజ ఈ విధంగా చేస్తే మహాయోగం, రాజభోగం సిద్ధిస్తాయి. మనిషి ఆశాజీవి. తాను సర్వసుఖాలు అనుభవించాలని, ఆనందంగా ఉండాలని దానికోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు, మనం ఏదైనా భోగాలు అనుభవించాలంటే పెట్టి పుట్టాలి అని. అంటే పూర్వజన్మలో పుణ్యం కానీ ఈ జన్మలో పుణ్యం కానీ చేసుకుంటే కానీ అటువంటి రాజభోగాలు అనుభవించలేరు అని అంటూ ఉంటారు. కానీ శాస్త్రాల్లో, పురాణాల్లో ఋషులు మునులు ఎన్నో రకాల ప్రత్యామ్నాయ మార్గాలు కూడా సూచించారు. కార్తీక మాసంలో చేసే స్నానము, దానము, జపము, తపము, పూజ వల్ల కూడా అటువంటి రాజభోగాలు మనం అనుభవించవచ్చు. మరి అది ఏ విధంగానో ఈ వీడియోలో తెలుసుకుందాం. హరిహరాదులు ఇద్దరికీ ప్రీతికరమైంది కార్తీక మాసం. పరమేశ్వరుని అభిషేకంతో శ్రీ మహావిష్ణువును తులసీ దళాలతో కార్తీక మాసంలో విశేషంగా అర్చిస్తూ ఉంటారు. ఉభయ సంధ్య వేళల్లో దీపారాధనలు, దీపదానాలు, బ్రాహ్మీ ముహూర్తంలో స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. వీటితో పాటుగా శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన తులసి దళాలతో ద్వాదశి రోజున ఆరాధించటం వల్ల విష్ణు ప్రీతిగా వారికి మహాయోగం కలుగుతుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. మన పురాణాల్లో, ఇతిహాసాల్లో తులసికి ఎనలేని ప్రాశస్త్యం ఉంది. తులసిని చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు. తులసిని లక్ష్మీ స్వరూపంగా కొలుస్తూ ఉంటారు. అసలు తులసి లేని ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదు. మన హైందవ సంస్కృతి సంప్రదాయంలో ప్రతి ఇల్లు కూడా తులసి నిలయమైంది. మనం ఒకసారి పురాణాల్లో పరిశీలిస్తే రుక్మిణీ సత్యభామల వివాదంలో కూడా రుక్మిణీదేవి తులాభార సందర్భంలో ఒక్క తులసి దళంతో తూచి శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి తన భర్తగా పొందింది. అలాగే గోదాదేవి తులసి దండలను రంగనాథునికి అర్పించి అతనికి ఇష్టురాలై రంగనాథుని సాన్నిధ్యాన్ని పొందింది. సీతాదేవి తులసిని నాటి ఆ వనవాస సందర్భంలో పూజించింది. తులసి వృత్తాంతము, తులసి ప్రశంస బహువిధాలుగా ఎన్నో రకాలుగా వర్ణించారు. ఇక వైద్య విషయంలో అయితే తులసి నిత్య ఔషధిగా మనకు ప్రతినిత్యం ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. అసలు దీర్ఘకాలిక రోగాలు తులసి దళాలతోటి ఇట్టే నయమైపోతాయంటే అతిశయోక్తి కాదు.
అలాంటి తులసి ఆరాధన, తులసితో దామోదరుని ఆరాధన కార్తీక మాసంలో విశేషమైన ఫలితాలను చెప్పబడింది. అయితే ఈ తులసిని ఆడవాళ్ళు కొయ్యకూడదు, కేవలం పురుషులు మాత్రమే కొయ్యాలి. అది కూడా శుచిగా ఉన్నప్పుడు ఇది భగవంతుని ప్రీత్యర్థం, భగవంతుని పూజకు వినియోగిస్తున్నాము అన్న భావనతో తులసిని తెంపాలి. ఆ విధంగా ఒక్కొక్క నామం చదువుతూ ఆ తులసి దళాలతో ఆ శ్రీ మహావిష్ణువుని మనం పూజించటం ద్వారా మన సర్వ మనోకామ్యాలన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి. మనకు రాజభోగం కలిగే అవకాశం కూడా ఉంటుంది. దీనికి సంబంధించిన ఎన్నో పురాణ ఇతిహాసాలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ద్వాదశి రోజున తులసి దళాలతో శ్రీ మహావిష్ణువు ఆరాధన. అలాగే మరో విశేషం ఏంటంటే ఈ ద్వాదశినే వత్స ద్వాదశి అంటూ ఉంటారు. అంటే ఆ రోజున ఆవు దూడను అలాగే గోపాలకృష్ణుడిని కూడా ఆరాధించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. గోవు శరీరంలో ముప్పై మూడు కోట్ల దేవతలున్నారు. ఆవు కొమ్ముల చివర సర్వతీర్థాలు, కొమ్ముల్లో బ్రహ్మ విష్ణువులు, నుదుట భాగాన పరమశివుడు, కన్నుల యందు సూర్యచంద్రులు, ముక్కున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కంఠమున దేవేంద్రుడు, కంఠస్వరంలో సరస్వతీదేవి, దవడలలో ధర్మదేవత, వెన్నుముకలో సర్వదేవతలు, హృదయంలో భూమి, ముందర కాళ్లల్లో అశ్విని దేవతలు, వెనుక కాళ్లల్లో అగ్నిష్టోమాలు, నాలుకపై వరుణదేవుడు, గిట్టల మధ్య గంధర్వులు, రోమాలలో సూర్యుడు ఉంటారు. అందుకే ఆవు సర్వదేవతా స్వరూపిణి అనటంలో సందేహం లేదు. ఒక్క గోమాతను పూజిస్తే చాలు, అందరు దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. ఈ సృష్టిలో ఎన్నో రకాల జంతువులు ఉన్నాయి. వాటన్నిటినీ వాటి పేర్లతో మాత్రమే పిలుస్తాం. కానీ ఆవును మాత్రమే గోమాత అని పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే క్షీరసాగర మదనంలో ఉద్భవించిన ఒక అపురూపమైన దేవత కామధేనువు, ముప్పై మూడు కోట్ల దేవతలకు నెలవు. కాబట్టి ఈ వత్స ద్వాదశి రోజున గోపూజ, గోసేవ, గో ప్రదక్షిణ, అలాగే గోఘృతంతో దీపారాధన అనేది సర్వశ్రేయోదాయకం. అలాగే గోవు పాలతోటి శివుడికి అభిషేకం చేయటం వల్ల కూడా విశేషమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా గోవుకు మనం గ్రాసం అర్పించి గోవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే చాలు, మనకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మనకు లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ద్వాదశి రోజున తులసి ఆరాధన అలాగే గో ఆరాధన చెప్పారు కదా, దానికి తగ్గట్టుగా సాయం సంధ్యా సమయాన తులసి కోట ముందర అష్టదళ పద్మం వేసి గోవు అలాగే దూడ వాటి కాలి ముద్రలు వేసి చక్కగా గోఘృతంతో దీపారాధన చేసి గోమయంతో చేసిన ప్రమిదల్లో దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఈ రకంగా మనం ద్వాదశి రోజున పూజించటం వల్ల ఫలితాలు ఉంటాయి. ఇక ఆచరించాల్సిన విధి విధానాలకు వస్తే ఆ రోజున ఉల్లి, ఉసిరి, వంకాయ తినకూడదు, నిషిద్ధాలు. ఉసిరి దానం చేసుకోవాలి. వెండి, బంగారం, ధనం, దీపాలు దానం చేసుకోవాలి. ప్రధానంగా ఆచరించాల్సిన దైవం కార్తీక దామోదరుడు. పఠించాల్సిన మంత్రంలో భాగంగా ఓం శ్రీ భూ తులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ స్వాహ. ఈ విధంగా ద్వాదశి రోజున తులసితోటి విష్ణు ఆరాధన చేయటము, గోవు ఆరాధన చేయటము, గోక్షీరంతో పరమేశ్వరునికి అభిషేకం చేయటం రాజయోగం సిద్ధిస్తుంది.